Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనందరికీ కావాల్సింది ప్రశాంతమైన జీవితం. అలజడి, ఆందోళన లేకుండా ఆనందమైన జీవితాన్ని మనందరం కోరుకుంటాం. మరి ఇటువంటి ఆనందమైన జీవితం కావాలంటే ధ్యానం ద్వారా కూడా మనం ఒక ఆనందమైన జీవితాన్ని పొందవచ్చు. మరి ధ్యానం చేయాలి అంటే, మెడిటేషన్ చేయాలంటే దానిలో ఎన్నో రకాలు ఉన్నాయి. శ్వాస మీద ధ్యాస పెట్టడం, అలాగే ఒక భగవంతుని యొక్క రూపాన్ని ఊహించుకుంటూ ధ్యానం చేయడం, అలాగే ఒక దీపాన్ని చూస్తూ ధ్యానం చేయొచ్చు. ఇంకా అద్భుతంగా చెప్పాలంటే శ్రీ మహాభాగవతంలో కృష్ణ భగవానుడి యొక్క ఏ ఒక్క లీలను తీసుకున్నా కూడా మన మనసుని ఆ లీల మీద కేంద్రీకరించి ధ్యానం చేయొచ్చు.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ చూడండి, మాసపత్రిక చదవండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ నమస్కారం. శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి 3 అడుగుల నేల దానంగా ఇవ్వమని కోరుతాడు. బలిచక్రవర్తి 3 అడుగులే కదా ఇచ్చేస్తాను అని అహాన్ని ప్రదర్శిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక పాదాన్ని పృథ్వీ మీద పెట్టి ఒక పాదాన్ని ఆకాశం మీద తీసుకొని వెళ్ళి మూడవ పాదం ఎక్కడ పెట్టాలని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి నా శిరస్సు మీద పెట్టమని చెప్తాడు. నిజంగా చెప్పాలంటే ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు తన పాదాన్ని పృథ్వీ మీద పెట్టాడో అప్పుడు బలిచక్రవర్తి కూడా దానిలో కలిసిపోయినట్టే లెక్క. కానీ బలిచక్రవర్తి అహంతో నా శిరస్సు మీద పెట్టమని అడిగినప్పుడు ఆయన అహాన్ని తగ్గించడానికి మహావిష్ణువు ఆయన శిరస్సు మీద మూడో పాదం పెట్టినట్టు శ్రీ మహాభాగవతం చెప్తుంది. నిజంగా చెప్పాలంటే మనలో కూడా అహం వచ్చినప్పుడు భగవంతునికి శిరస్సు వంచి, భగవంతుడా నా శిరస్సు మీద నీ పాదాన్ని పెట్టి నాలో ఉన్న అహాన్ని తగ్గించిన ఆయన అని భగవంతుని మనం శరణు కోరుకోవాలి. అలాగే ఇక్కడ పోతన గారు ఒక అద్భుతమైన పద్యాన్ని చెప్పారు. ముఖ్యంగా మహావిష్ణువు ఎప్పుడైతే ఆకాశం మీద తన పాదాన్ని పెడుతున్నాడో ఆయన బ్రహ్మచారిగా వచ్చి అలా కొంచెం కొంచెంగా పెరిగి ఆయన బ్రహ్మాండంతా వ్యాపించాడు అనడానికి ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. మరి ఈ పద్యం మీరు నాతో పాటు చెబుతూ ఈ పద్యాన్ని మీరు ధ్యానం చేయగలిగితే, అంటే మహావిష్ణువు పెరిగాడు, పెరుగుతున్నాడు, ఆకాశాన్ని దాటిపోతున్నాడు అన్నప్పుడు మీ మనసును కూడా అక్కడ కేంద్రీకరిస్తే అప్పుడు మీరు ప్రత్యక్షంగా భగవంతుని చూడొచ్చు. ఆ రూపంలో మనం ధ్యానం చేయొచ్చు. మరి ఇటువంటి అద్భుతమైన పద్యాన్ని నాతో పాటు మీరు కూడా చెప్పారా? ఇంతింతై వటుడింతయై, ఇంతింతై వటుడింతయై, మరియు దానింతై మరియు దానింతై, నభో వీధిపైనంతై నభో వీధిపైనంతై, తోయద మండలాంగ్రమున కల్లంతై తోయద మండలాంగ్రమున కల్లంతై, ప్రభారాశిపైనంతై ప్రభారాశిపైనంతై, చంద్రుని కంతయై చంద్రుని కంతయై, ధ్రువుని పైనంతై ధ్రువుని పైనంతై, మహర్వాటి పైనంతై మహర్వాటి పైనంతై, సత్యపదోన్నతుండకుచు సత్యపదోన్నతుండకుచు, బ్రహ్మాండాంత సంవర్తి అయి బ్రహ్మాండాంత సంవర్తి అయి. ఇక్కడ మనం ఎలా ధ్యానం చేయొచ్చంటే, ఇంతింతై వటుడింతై అన్నప్పుడు మహావిష్ణువు బ్రహ్మచారిగా వచ్చి అలా పెరుగుతున్నాడు అని మనం భావించాలి. మరియు దానింత ఇంకా పెరిగాడు. నభో వీధిపైనంత అంటే ఆకాశమంతా పెరిగాడు. తోయద మండలాంగ్రమున కల్లంతై అంటే మేఘమండలాన్ని కూడా దాటిపోయాడు. అలాగే ప్రభారాశి పైనంత అంటే నక్షత్రలోకాన్ని కూడా దాటిపోయాడు. ధ్రువుని పైనంత అంటే ధ్రువుని లోకం కూడా దాటిపోయాడు. మహర్వాటి పైనంత అంటే మహర్వాటి అనే లోకాన్ని కూడా దాటాడు. సత్యపదోన్నతుండకుచు అంటే సత్యలోకాన్ని దాటుతున్నాడు. అలా దాటి బ్రహ్మాండాంత సంవర్ధి అంటే మొత్తం ఆయనే వ్యాపించి ఉన్నాడు అని ఈ పద్యంలో ఉన్న అద్భుతమైన విషయం. అందువల్ల మీరు ధ్యానం చేస్తున్నప్పుడు అలా ఊహించుకొని అలా మనసులో ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నవో వీధి పైనంతై తోయద మండలాంగ్రమున కల్లంతై ప్రభారాశి పైనంతై చంద్రుని కంతయై ధ్రువుని పైనంతై మహర్వాటి పైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి. అలా మనసుని ఆయన వ్యాపించినట్టు మీరు భగవంతుని అలా ఊహించుకుంటూ ఉంటే మీ మనసు అక్కడ ధ్యానం చేసుకుంటుంది. అలా ఎప్పుడైతే ఆయన సత్యపదోన్నతుండు అంటే సత్యలోకానికి వెళ్ళాడో అక్కడ బ్రహ్మ తన వేదాలు అక్కడ గంగమ్మ తల్లిగా వచ్చి ఆ గంగాజలంతో ఆయన పాదాన్ని కడిగాడు. అందువల్ల మీరు అక్కడ కాసేపు ఆగి అక్కడ మహావిష్ణువు యొక్క పాదాన్ని బ్రహ్మగారు కడుగుతున్నట్టు మనం ఊహించుకొని అక్కడ హాయిగా బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము బ్రహ్మ కడిగిన పాదము అని అలా ఆ మహావిష్ణువు యొక్క పాదాన్ని, అలాగే బ్రహ్మ ఆ పాదాన్ని కడుగుతున్న ఆ సన్నివేశాన్ని మన మనసుకి అలా చూపిస్తూ అక్కడ మీరు తన్మయం చెందిపోవచ్చు. ఈ విధంగా మనం ధ్యానం చేసుకుంటే మనకి ప్రశాంతమైన జీవితం వస్తుంది. అలాగే భగవంతుని యొక్క ఆశీస్సులు మన అందరి మీద పరిపూర్ణంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.